అందరికీ నమస్తే, welcome to janamvelugunews.
Parliament elections వస్తున్నాయి కదా, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో మీరు ఎలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు?
సార్, మాకు అప్పటి నుంచి మాకు ఇట్లా ఆటోలు బంద్ అవి ఫ్రీ అది ఫ్రీ అన్నీ చేసారు కదా బస్సులు. మాకు ఆటోలకు ఇబ్బంది అవుతుంది, బాగా చాలా ఇబ్బంది అవుతుంది. మేము రూపాయి ఇంటి కిరాయి కట్టుకోవాలా, రెంట్ కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి, కష్టమవుతుంది బాగా. మళ్ళీ ఎట్లా చేస్తారు సార్? ఈ రాజకీయం ఇప్పుడు ఎప్పుడు చూడలేను, ఈ విధంగా చూస్తున్నా. ఎన్టీ రామారావు నుంచి ఇప్పటిదాకా నేను ఎప్పుడు చూడలేదు, ఈ ఫస్ట్ చూస్తున్నాను. ఎందుకు చేస్తున్నారు అట్లా? మీరు ఆటో వాళ్ళకు మోసం చేస్తున్నారు. బస్సులు ఏం చేసి బస్సు ఫ్రీ పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అట్లా? చాలా తప్పు కదా సార్. మీరు మాకు ఆటో వాళ్ళకు సుగా ఫ్రీ చేయబడుతుంది, మాకు సుగా ఆడోళ్ళకు ఫ్రీ అంట, మగవాళ్ళంట పైసలు కట్టాలంట. ఎక్కడ కడతారు సార్?
ఇప్పుడు జరిగే ఎలక్షన్లలో మీరు ప్రధానంగా ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
సార్, ఇది వేస్ట్ అనిపిస్తుంది. కావాలంటే నాకు ఇంతకు తెలంగాణ అనుకున్నాం, కానీ తెలంగాణ కావాలనుకుంటున్నాం. ఇట్లా ఈ విధంగా అవుతుందని చెప్పి మేము అనుకోలేదు సార్.
అంటే మళ్ళా తెలంగాణ పార్టీ వస్తే మీరు అవి ఇవన్నీ మీ సమస్యలు తీరుతాయని అనుకుంటున్నారా?
తీరుతామని చెప్పి మాకు ఆరోగ్యం మంచిగా మనం చేస్తాం. ఇల్లు ఇస్తాను ఇండియా పల్లె పల్లె ప్రతి పల్లెటూర్లలో మొత్తం ఇల్లు ఇచ్చారు. నిజామాబాద్ ఎందుకు గొల్లగుట్టలలో ఎందుకు ఇస్తున్నారు అని అటే చంపేస్తారు. ఇంకా మీకు ఏం కథ? ఎందుకని సార్ మొత్తం మాది మొత్తం గొల్లగుట్ట కాదు, ఇక్కడ మనం పేదవాళ్ళకు ఇల్లు కావాలమ్మా.